నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి. ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాదండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో మొదటి రోజు చేసే నైవేద్యం ఇది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఏ బియ్యం తీసుకున్నా పర్వాలేదండి, సోనా మసూరి రైస్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. రేషన్ రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. మరోపక్క స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పప్పుని మాడకుండా సన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఇది వేగేసరికి ఒక స్పూన్ వరకు మిరియాలను తీసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. పెసరపప్పును వేయించేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టామంటే పప్పు లోపల దాకా వేగదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కలుపుతూ వేయించుకుంటే మనకి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇది వేగేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా కొద్ది కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఇందాక కుక్కర్లో వేసిన బియ్యంతో కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు దీంట్లోకి మంచినీళ్ళు పోసుకోవాలి. మనం పెసరపప్పుని బియ్యాన్ని కలిపి 2 కప్పులు తీసుకున్నాం కదా, 2 కప్పులకు గాను 5 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఈ కట్టె పొంగల్ తయారు చేయడానికి 8 కప్పుల వరకు నీళ్లు పడుతుందండి. 7 నుంచి 8 కప్పుల వరకు. కుక్కర్లో పొంగిపోతుంది కాబట్టి 5 కప్పుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అర చెంచా వరకు దంచిపెట్టుకున్న మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, పసుపు వేస్తే కలర్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడుకుతుందండి. ఇది ఉడికేసరికి మనము వేరొక గిన్నెలోకి ఇంకొక 2-3 కప్పుల నీళ్ళని తీసుకొని మరిగించుకోవాలి. ఇందాక కుక్కర్లో 5 కప్పుల వరకు పోసుకున్నాం కదా వాటరు, ఇప్పుడు ఒక 3 కప్పుల వరకు పోసుకొని మరిగించుకోవాలి. కుక్కర్లో ముందే ఎక్కువ నీళ్ళు పోసుకున్నామంటే పొంగిపోతుందండి విజిల్ వచ్చినప్పుడు. కాబట్టి 5 కప్పుల వరకు పోసుకొని మిగతా 2-3 కప్పుల్ని మరిగించి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. అన్నం చక్కగా ఉడికింది. ఇలా గంటతో గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మనం మరిగించి పెట్టుకున్న నీళ్లను ఇందులో పోసుకోవాలి. మనం తినే కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను పోసుకుంటూ ఉండాలి. ఒకేసారి మొత్తం పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకొని ఈ విధంగా జారుగా ఉంటే సరిపోతుందండి.
ఇలా గంటజారుగా ఉండాలండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకోవాలి. ఇది కొద్దిసేపు ఉడికేసరికి మనం ఇందులో పోపు పెట్టుకుందామండి. మనకి ఈ కట్టె పొంగలి యొక్క రుచి అంతా ఈ పోపులోనే ఉంటుంది. స్టవ్ పై వేరొక కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఇలా కచ్చాపచ్చగా దంచిన మిరియాలను వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్న అల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. మనం ఇందాక అన్నం ఉడికించినప్పుడు కొద్దిగా మిరియాలు జీలకర్ర వేసుకున్నాం కదండి, ఇందులో కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ మూడు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను కూడా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకోవడం వలన ఈ కట్టె పొంగలికి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే కొన్ని కరివేపాకు ఆకులను కూడా వేసుకొని పోపంతా ఒకసారి కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. పోపు ఎక్కడా మాడకుండా సన్నటి సగ మీద మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లోకి వేసుకోవాలి. ఈ పోపు మొత్తం కూడా పొంగల్లో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మనకి కట్టె పొంగల్ రెడీ అయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఉన్నట్లయితే పైనుంచి కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోవచ్చు. అంతేనండి, కట్టె పొంగల్ రెడీ అయింది. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.